సుపర్ణిక భార్గవ్ ఇద్దరూ కూడా తులసి దగ్గర నుండి ఖుషిని లాక్కొని బలవంతంగా తమతో పాటు తీసుకెళ్ళిపోతూ ఉంటే శ్రీనివాస్ చెప్పిన మాటలు విని ఖుషి, అలాగే తాతయ్య, నేను ఇక్కడ ఉంటే మీకు భారంగా ఉంటుంది కదా, కాబట్టి మీకు ఇబ్బంది కలగకూడదు కాబట్టి నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతానులే అని చెప్పి సుపర్ణిక వాళ్ళతో ఏడుస్తూ వెళ్ళిపోతూ తులసిని చూసి ఎంతగానో బాధపడుతూ, అమ్మ అప్పుడప్పుడు నన్ను చూడ్డానికి వస్తుంటావు కదా అని చెప్పి I miss you అమ్మ అంటూ తులసికి ముద్దు పెట్టి ఎంతో బాధగా సుపర్ణిక వాళ్ళతో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా సుపర్ణిక వాళ్ళు ఖుషిని తీసుకెళ్ళిపోతూ ఉంటే ఏమీ చేయలేక తులసి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా తులసి కుప్పకూలి ఏడుస్తూ ఉండడంతో లక్ష్మి, జాను వీళ్ళందరూ తనని ఓదారుస్తూ ఉంటారు. జాను కాలేజ్కి టైం అవుతూ ఉండడంతో జాను నువ్వు కాలేజ్కి వెళ్ళు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అది కాదమ్మా, అక్కని ఈ పరిస్థితిలో వదిలేసి ఎలా వెళ్ళగలను అని చెప్పి జాను అంటూ ఉంటే తులసి జానుని హక్ చేసుకుని ఏడుస్తూ, పర్వాలేదు జాను, నా కోసం నువ్వెందుకు నీ స్టడీస్ని డిస్టర్బ్ చేసుకోవడం, ఇది నాకు అలవాటే కదా, దేవుడు నాకు కష్టాలను ఇవ్వడం కొత్తేమీ కాదు కదా, వెళ్ళు అని చెప్పి జానుని కాలేజ్కి వెళ్ళమని పంపిస్తుంది. తర్వాత లక్ష్మి తులసితో, అమ్మ తులసి గుడికి వెళ్ళొద్దాం పదమ్మా, గుడికి వెళ్ళొస్తేనైనా నీకు కాస్త మనశ్శాంతి కలుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే సరే అమ్మా అని చెప్పి ఇప్పుడే వస్తానంటూ తులసి లోపలికి వెళ్ళి రెడీ అయ్యి లక్ష్మితో కలిసి గుడికి వస్తుంది. ఇక అలా వాళ్ళిద్దరూ కలిసి గుడికి వచ్చిన తర్వాత, అమ్మ నేను ప్రదక్షిణలు చేసి వస్తాను అని చెప్పి తులసి ప్రదక్షిణలు చేయడానికి వెళ్తుంది. ఇకప్పుడు లక్ష్మి దేవుడికి దండం పెట్టుకుంటూ ఎంతగానో ఏడుస్తూ ఖుషిని తులసిని తలుచుకొని, స్వామి ఎందుకయ్యా నా కూతురికి ఇన్ని కష్టాలను ఇస్తున్నావు, కుజదోషం ఉందంటూ ఎంతోమంది దాన్ని అవమానించారు, ఎన్నో మాటలు అన్నారు. తర్వాత దేవుడు లాంటి శ్రీకాంత్ గారు నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చారు. ఆయనతో పెళ్లి జరిగితే నా కూతురి జీవితం మారిపోతుందని మేమంతా కూడా సంతోషించాము. అలా సంతోషపడే లోపే ఆయనను పెళ్లి రోజే నీ దగ్గరికి తీసుకెళ్ళిపోయావు. ఖుషి తులసి మీద ఎంతగానో మమకారం పెంచుకుంది. అటువంటిది ఖుషిని కూడా తులసికి దూరం చేశావు. ఎందుకయ్యా నా కూతురికి ఇన్ని కష్టాలను ఇస్తున్నావు అని చెప్పి, దయచేసి ఆ కష్టాలు ఏవైనా ఉంటే నాకివ్వు, నా కూతుర్ని పెద్ద మనసుతో క్షమించు తండ్రి అంటూ అలా లక్ష్మి ఎంతగానో బాధపడుతూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే అప్పుడే సిద్ధు గుడికి వస్తాడు. అక్క ఏమైందక్క, ఏదో బాధలో ఉన్నట్టున్నావు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, ఏం లేదు బాబు, ఇంకా నాకు వేరే బాధలు ఏముంటాయి, నా పిల్లల గురించి అని చెప్పి అంటూ ఉంటుంది. నా కూతురు ఇంకా కష్టాలను అనుభవిస్తూనే ఉంది. నా కూతురు పెళ్ళి పీటల మీద ఆగిపోయిందని చెప్పాను కదా బాబు అని చెప్పి దాని గురించే బాధపడుతున్నానని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నేను కూడా నీకు చెప్పాను కదక్క, తనకు ఖచ్చితంగా మంచి జీవితం లభిస్తుందని, మళ్ళీ ఎందుకు ఆ విషయం గురించే బాధపడుతున్నావు? నేను నిన్ను ఇంకొక విషయం అడగడం మర్చిపోయాను. రాత్రి ఒక పాపను నేను కాపాడి మీకు అప్పగించాను కదా, ఆ పాప ఇంతకీ ఎవరి తాలూకు, ఎవరి పాప అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, అదంతా ఒక పెద్ద కథ బాబు, రాత్రి నువ్వు కాపాడావు కదా పాప ఖుషి, ఖుషి తల్లి తను పుట్టగానే చనిపోయింది. అప్పటి నుండి తనని శ్రీకాంత్ గారు, వసుంధర గారు అల్లారు ముద్దుగా పెంచారు. శ్రీకాంత్ గారి ఆఫీస్లో మా అమ్మాయి తులసి ఉద్యోగం చేసేది. అలా ఆ పాపకు తులసి దగ్గరైంది. దాంతో వసుంధర మేడం శ్రీకాంత్ గారు తులసిని ఎంతగానో అభిమానించారు. వసుంధర గారు తులసిని తన ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుని ఆ విషయం గురించి మాట్లాడడానికి మా ఇంటికి వచ్చి పెళ్లి ఖాయం చేసుకున్నారు. మేము కూడా తులసికి ఒక మంచి జీవితం లభిస్తుందని చాలా ఆనందపడిపోయాము. అప్పటి నుండి ఖుషి కూడా తులసిని తల్లిగా చూడడం మొదలుపెట్టింది. కానీ ఇంతలోనే ఆ దేవుడికి మా మీద కనికరం లేకుండా పెళ్లి రోజే మా కాబోయే అల్లుడు గారిని యాక్సిడెంట్లో మాకు దూరం చేశాడు బాబు. నా కూతురు పెళ్ళి పీటల మీద ఆగిపోయింది. ఆ యాక్సిడెంట్ వల్ల మా జీవితాలు తారుమారైపోయాయి అని చెప్పి లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఏడుస్తూ ఉంటే అప్పుడు సిద్ధు లక్ష్మి బాధను చూసి, యాక్సిడెంటా? యాక్సిడెంట్ ఏ రోజునైందక్క అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పోయిన నెల 23వ తారీఖు బాబు. అన్నీ మంచిగా జరుగుంటే ఈ పాటికి నా కూతురు పెళ్ళయ్యి నెల గడిచిపోయి ఉండేది అని చెప్పి లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటే సిద్ధుకి తను చేసిన యాక్సిడెంట్ గుర్తుకు వస్తూ ఉంటుంది. తను చేసిన యాక్సిడెంట్ వల్లే తులసి జీవితం నాశనమైందని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. వసుంధర మేడం చనిపోయేటప్పుడు ఖుషి బాధ్యతని తులసి చేతుల్లో పెట్టింది. కానీ ఆస్తి కోసం ఖుషిని ఆ సుపర్ణిక వాళ్ళు తీసుకెళ్ళిపోయి చిత్రహింసలు పెడుతున్నారు. ఇటు తులసి కూడా ఖుషిని చూసుకోలేకపోతున్నందుకు ఎంతగానో బాధపడిపోతుంది బాబు అని చెప్పి లక్ష్మి జరిగింది మొత్తం కూడా సిద్ధుకి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసి కథ విన్న తర్వాత ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. నిజంగా మీ కూతురు ఎంత గొప్పదక్క, పెళ్ళి కాకముందే ఒక పాపకు తల్లిగా ఉండాలని ఎంతమంది ఆడపిల్లలు అనుకుంటారు. నిజంగా ఈ విషయంలో నీ కూతురు చాలా గొప్పది అని చెప్పి సిద్ధు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఆ పాపను మేము తీసుకొచ్చేసుకుందాం అనుకుంటే వాళ్ళు మా మీద పోలీస్ కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేయించారు బాబు, అందుకే భయపడిపోయి ఖుషిని మాతో ఉంచుకోలేకపోతున్నాము అని చెప్పి లక్ష్మి సిద్ధుకి చెబుతూ ఉంటే, మీ ఆవేదన మొత్తం కూడా నాకు అర్థమైందక్క, నేనే ఒక లాయర్తో మాట్లాడతాను, మీ తరపున ఖుషి తరపున కేసుని వాదించి పాప మళ్ళీ మీ దగ్గరికి వచ్చేలాగా నేను చేస్తాను అని చెప్పి సిద్ధు లక్ష్మికి మాటిస్తూ ఉంటాడు. ఇంతలో తులసి లక్ష్మి దగ్గరికి వస్తుంది. అమ్మ వెళ్దామా అని చెప్పి తులసి అంటూ ఉంటే, ఒక్క నిమిషం అమ్మ, అదిగో నా తమ్ముడు అంటూ చెప్తూ ఉంటాను కదా, తనే నా తమ్ముడు సిద్ధు అని చెప్పి సిద్ధుని లక్ష్మి పరిచయం చేస్తుంది. ఇక సిద్ధుని చూడగానే తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అమ్మ ఇతను రౌడీ కదమ్మా అని చెప్పి తులసి అంటూ ఉంటే, తప్పుగా అనుకోకు బాబు అని చెప్పి లక్ష్మి తులసితో, అమ్మ తులసి ఏమంటున్నావమ్మా, తను రౌడీ ఏంటి, తను చాలా మంచివాడు, ఎన్నోసార్లు ఎంతోమందికి సాయం చేస్తూ ఉండగా నేను తనని చూశాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు కూడా తులసిని చూసి షాక్ అవుతూ, మీ పేరు తులసినా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ రోజు కళ్యాణి అని అబద్ధం చెప్పారు అని సిద్ధు అంటూ ఉంటే, క్షమించండి, ఆ రోజు మీరు ఎవరినో కొడుతూ ఉండడం చూసి నేను మిమ్మల్ని రౌడీ అనుకున్నాను. నేను చూసిన ప్రతిసారి కూడా మీరు ఎవరో ఒకరిని కొడుతూనే ఉంటే మీరు రౌడీ అని నేను ఫిక్స్ అయిపోయాను. కానీ ఇప్పుడు అమ్మ చెప్తుంటేనే తెలిసింది ఎన్నోసార్లు మీరు మమ్మల్ని కాపాడారని. రాత్రి కూడా ఖుషి కోసం మీరు రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటే నేను మిమ్మల్ని చూడకుండా తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మీ గురించి మొత్తం కూడా నేను తెలుసుకున్నాను అని చెప్పి సిద్ధు లక్ష్మితో, అక్క మీకు అభ్యంతరం లేకపోతే నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానక్క, మీకు ఓకే అయితే మా వాళ్ళొచ్చి మీ వాళ్ళతో మాట్లాడతారు అని చెప్పి సిద్ధు లక్ష్మికి మాటిస్తూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి ఆనందపడిపోతూ, నాకు ఏం చెప్పాలో తెలియడం లేదు బాబు, మా ఆయనతో కూడా ఒకసారి మాట్లాడి నిర్ణయం తీసుకోవాలి.
సాయంత్రం ఒకసారి మా ఇంటికి రా బాబు అని చెప్పి లక్ష్మి సిద్ధుని పిలుస్తూ ఉంటుంది. తప్పకుండా వస్తానక్క అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ ఏంటమ్మా ఇది, ముక్కు మొహం తెలియని వాళ్ళతో నా పెళ్ళి అలా ఎలా ఫిక్స్ చేస్తావా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, అమ్మ తులసి, దేవుడి సన్నిధిలో ఆ అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఆ దేవుడే అతని చేత ఆ మాటను పలికించాడేమో మనకి తెలియదు కదా. అందుకే ఒకవేళ మీ ఇద్దరి పెళ్లి జరగడం దైవ నిర్ణయం అయితే మాకు కూడా అతనితో నీ పెళ్లి జరిపించడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. పైగా ఖుషి నీ కూతురుగా ఉన్నా కూడా అతనికి ఎటువంటి ప్రాబ్లం లేదంటున్నాడు. ఖుషి నీ దగ్గరికి రావడానికి సాయం కూడా చేస్తానంటున్నాడు. ఇంతకంటే మంచి మనిషి నీకు భర్తగా ఎక్కడ దొరుకుతాడు అని చెప్పి లక్ష్మి తులసికి నచ్చ చెబుతూ ఉంటుంది. ఇక అలా తులసిని తీసుకొని లక్ష్మి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే సిద్ధు మాత్రం అలా ప్రేమగా తులసిని చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.